ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మశాస్త్రంలో ఆషాఢమాసం చాలా ప్రత్యేకమైనది. అయితే మరికొద్ది రోజుల్లోనే ఆషాఢమాసం ముగిసి శ్రావణ మాసంలోకి అడుగు పెడుతున్నాము. ఆగస్టు ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అయితే ఆగస్టు మూడవ తేదీన చివరి ఆషాఢ శనివారం వచ్చింది. ఈరోజు చాలా శక్తివంతమైనది అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం రోజున కొన్ని అద్భుత యోగాలు కలిసి వచ్చాయి. అలాగే చివరి ఆషాఢ శనివారం రావడం ఇంకా కలిసొచ్చింది. ఇలాంటి రోజు కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా కూడా అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ పవిత్రమైన రోజున మీరు ఎలాంటి కోరిక కోరినా వెంకటేశ్వర స్వామి నెరవేరుస్తాడు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో స్వామివారికి ఇంట్లో పూజ చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ ఆషాఢ మాసంలో చివరి శనివారం రోజున వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ రోజున శక్తివంతమైన పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితం దక్కుతుంది. మీ సంపాదన రెట్టింపు అవుతుంది. ఆగస్టు మూడవ తేదీన ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. శనివారం రోజున తలస్నానం చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శనివారం రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసే నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఏమైనా మైలు ఉంటే తొలగిపోతుంది. తర్వాత మీ పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గది ముందు అష్టదళ ముగ్గు వెయ్యాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీ దగ్గర ముత్యాల దండ ఉంటే స్వామివారికి వెయ్యండి. లేదంటే మీ బంగారు నగలతో స్వామివారిని అలంకరించాలి. అలాగే పూలతో కూడా స్వామివారిని అలంకరించుకోవాలి. ఈ రోజున స్వామివారికి తులసి మాలను వేస్తే చాలా మంచిది. ఆ తరువాత పూజను ప్రారంభించాలి. సాధారణంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందులతో దీపారాధన చేస్తాము. కానీ శనివారం రోజున మాత్రం ఇత్తడి కుందులతో దీపారాధన చెయ్యకూడదు. శనివారం రోజున ఇంట్లో పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామికి బియ్యం పిండితో చేసిన ప్రమిదలలోనే దీపం వెలిగించాలి. కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొన్ని నీళ్లు కానీ పాలు కానీ పోసి ముద్దలాగా చేసుకోవాలి. ఆ పిండితో ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఇలా మూడు ప్రమిదలను తయారు చేయాలి. ఆ ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత ఈ మూడు ప్రమిదలలో నువ్వుల నూనెను పోసి ఒక్కో ప్రమిదలో ఐదు వత్తులు వేసి దీపం వెలిగించాలి. వెలిగించిన తరువాత మూడు దీపాల దగ్గర పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపం ఉన్న చోట ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. దీపం వెలుగులోనే త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి దీపం వెలిగించిన వెంటనే దీపానికి నమస్కారం చేసుకుంటే మీపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ముఖ్యంగా శనివారం రోజున పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే ఆ స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీ ఇంటిపై ఉంటాయి. శనివారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణంగానే ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే ఒక రాగి చెంబును తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత చెంబు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో రెండు తులసి ఆకులు, ఒక చిన్న బెల్లం ముక్క వేసి స్వామివారి పటం ముందు పెట్టండి. మీరు పూజ చేసేటప్పుడు ఆ దైవశక్తి మొత్తం ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తరువాత రాగి చెంబులో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థ నీటిని తాగిన వారికి స్వామివారి ఆశీర్వాదం ఖచ్చితంగా దక్కుతుంది. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం కానీ బెల్లం ముక్కను కానీ పెట్టండి. ఈ రోజున పూజ చేసేవాళ్ళు గోవిందనామాలు చదువుకుంటూ పూజ చెయ్యండి. ఈ శనివారం రోజున గోవిందనామాలను చదివితే ఆ స్వామివారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తాడు. గోవిందనామాలను చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల సర్వ పాపాలు నశించి మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. చివరిగా స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని మీ కోరికను స్వామివారికి చెప్పుకోండి. ఆ తరువాత ఇంట్లో ధూపం వెయ్యాలి. శనివారం రోజున మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా బయటపడాలి అనుకుంటే ఈ శనివారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి మీ డబ్బు సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోవాలని దేవుడికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను కొట్టండి. శనివారం రోజున ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో చివరి శనివారం రోజున ఎవరైతే ఈ విధంగా పూజ చేసుకుంటారో అలాంటి ఇంటికి ధన ప్రవాహం పెరిగి ఆ కుటుంబం అంతా ఐశ్వర్యంతో ఆనందంగా జీవిస్తారు. వెంకటేశ్వర స్వామికి ముద్ద కర్పూరంతో హారతి ఇస్తే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగిస్తే ఆ వెంకన్న మనసు మంచులా కరిగిపోయి మీ ఇల్లు కాసుల వర్షంతో నిండిపోతుంది అని పండితులు చెబుతున్నారు. ఇక నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా శక్తివంతమైనవి. డబ్బును ఆకర్షించడంలో ఈ నిమ్మకాయ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ శనివారం రోజున ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు తీసుకుని ఆ నీటిలో ఒక నిమ్మకాయను వేసి మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శనివారం రోజున ఇలా పూజ చేసిన వారు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలు ఏమిటంటే, ఈ రోజున మీ ఇంటికి నూనెను తెచ్చుకోకూడదు. అలాగే మీరు తినే ఆహారంలో వెల్లుల్లి, ఉల్లిపాయ అస్సలు ఉండకూడదు. అలాగే మీ ఇంట్లో కందిపప్పును వండకూడదు. నల్లటి బట్టలు ధరించకూడదు. భార్యాభర్తలు ఇద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.